హలో హాయ్ అస్సలం అలైకుం. ఈరోజు నేను మీకు ఎంతో టేస్ట్గా ఉండే kasuri methi chicken fry చూపించబోతున్నాను. ఈ రెసిపీ అన్నంలోకి సైడ్ డిష్ లాగా, లేకపోతే చపాతీలో కానీ, లేకపోతే వట్టిగా అట్లాగే తినేయొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికోసం ముందుగా నేను ఇక్కడ త్రీ బిగ్ సైజ్ ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ని ముక్కలుగా చేసుకుని ఇక్కడ చాపర్లో వేసుకుని చాప్ చేసుకుంటున్నాను. దీంట్లో బాగా సన్నగా చాప్ అయిపోతుంది చాలా తొందరగా. దీనికోసం మేము చాలా సన్నగా చాప్ చేసుకోవాలండి. చాపర్లో కాకపోతే మీరు నైఫ్తో అయినా కానీ ఇట్లా సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో వన్ ఫోర్త్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసేయాలి. దీంతో పాటుగా దీంట్లో నేను త్రీ నుండి ఫోర్ వరకు పచ్చిమిర్చి ఇట్లా పొడువుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇంకా దీంట్లో రెండు చిన్న దాల్చిన ముక్కలు, ఇంకా రెండు బిర్యానీ ఆకులు వేసుకున్నాను. ఇప్పుడు హై ఫ్లేమ్ మీదనే ఫైవ్ మినిట్స్ వరకు ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఆనియన్ కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి. అప్పుడు దీంట్లో మేము టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాము. దీన్ని two three minutes high flame మీదనే ఫ్రై చేసుకోవాలి. టూ త్రీ మినిట్స్ తర్వాత ఒక గుప్పెడంతా కరివేపాకు వేయేద్దాం వేసేద్దాము. ఇప్పుడు దీన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేద్దాం. లేకపోతే మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఇంకా వన్ టీ స్పూను పసుపు, వన్ టేబుల్ స్పూను ధనియాల powder, one teaspoon garam masala powder, one teaspoon chicken masala powder వేసి దీన్ని మంచిగా మిక్స్ చేసుకుని టూ త్రీ మినిట్ ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద. ఇట్లా three two three minute fry అయిన తర్వాత నేను ఇక్కడ హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను. పెరుగుని మంచిగా ఇట్లా కలిపేసుకోవాలి, ఏమాత్రం ఉండలు ఉండకూడదు. గ్యాస్ ఫ్లేమ్లో పెట్టేసుకొని పెరుగు వే వేయాలి. ఇంకా లో ఫ్లేమ్ మీదనే దీన్ని ఫైవ్ మినిట్స్ వరకు ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత గ్యాస్ ఫ్లేమ్ మీడియం పెట్టేసి దీన్ని ఇట్లా కలుపుకుంటూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. చూసారా, మసాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో వేయించి పొడి చేసుకుని పెట్టుకున్న వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ వేయాలి. తర్వాత ఇక్కడ నేను వన్ కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ని బాగా టూ త్రీ టైం వాష్ చేసుకున్న తర్వాత స్ట్రైనర్లు వేసి దీంట్లో ఎక్స్ట్రా వాటర్ పోయేంత వరకు పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కడాయిలో ఈ చికెన్ వేసేసి రుచికి సరిపడా ఉప్పు వేయాలి. ఇప్పుడు ఈ మసాలాతో పాటు చికెన్ మంచిగా కలుపుకోవాలి.
ఈ రెసిపీ రెడీ అవ్వడానికి ఆల్మోస్ట్ ఫార్టీ ఫిఫ్టీ మినిట్స్ పట్టిద్దండి. టైం కొంచెం ఎక్కువనే పట్టిద్ది. కాకపోతే ఇట్లా లో ఫ్లేమ్ మీద కుక్ చేసి చేసుకున్న ఈ చికెన్ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఫ్రై అయిపోతుంది. చికెన్ ఫ్రైని పక్కన బర్నర్లో పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ఫ్రై పాన్ పెట్టేసుకుని దీంట్లో వన్ కప్పు వరకు కసూరి మేతి వేసాను. కసూరి మేతి దీంట్లో కొంచెం ఎక్కువనే పట్టిద్దండి. దీన్ని లో ఫ్లేమ్ మీదనే కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై అయిన కసూరి మేతిని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు చేత్తో నలుపుకుంటూ కొంచెం పొడిలాగా చేసుకోవాలి. దీన్ని దీన్ని బాగా ఫైన్గా అవసరం లేదండి, కొంచెం బరకగానే పెట్టుకోవాలి. ఇట్లా దీన్ని పక్కన పెట్టుకుందాము. చికెన్ని కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద మాడిపోవచ్చండి. ఇట్లా కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. కాసేపు తర్వాత చికెన్లో ఉన్న వాటర్, ఇంకా మేము దీంట్లో పెరుగు వేసాం కదా, వాటర్ మొత్తం పైకి వస్తుందన్నమాట. ఈ వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్ మీదనే కుక్ చేయాలి. చూసారా, ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్లో ఇది కుక్ అయిపోయింది. దీంట్లో వాటర్ మొత్తం డ్రై అయిపోయింది, ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఈ చికెన్ పీస్ కూడా బాగా సాఫ్ట్గా అయిపోయింది, కుక్ అయిపోయింది. ఒక పీస్ చూపిస్తాను చూడండి. చూసారా, బాగా కుక్ అయిపోయింది చికెన్ పీస్. ఇప్పుడు మేము వేయించి పొడి చేసుకుని పెట్టుకున్న కసూరి మెతి పౌడర్ ఉంది కదా, ఇది వేసేద్దాము. తర్వాత దీంట్లో గుప్పడంతా కొత్తిమీర కట్ చేసుకున్నది వేసేయాలి. మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ దీన్ని మూత పెట్టేసి దీని మీద ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత దీంట్లో కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. అంతే, ఎంతో టేస్ట్గా ఉండే kasuri methi chicken fry ready అయిపోయింది. ఈ రెసిపీని మీరు డెఫినెట్లీ డెఫినెట్లీ ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇది మీరు ఒక్కసారి టేస్ట్ చూసారంటే అస్సలు వదల వదలరండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అయితే నా రెసిపీ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్లో ఫ్యామిలీస్లో షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాబాయ్, అల్లా హాఫీస్.